నేను ఇన్ని రోజుల బట్టి అనుకున్న కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రందిరా, సోడు తెచ్చేదా, తమిళ తెచ్చేదా, ఐదు తెచ్చేదా, పది తెచ్చేదా, దానికి ఏమి రంది తెత్తది సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడిదాని కడుపులకు ఇన్ని బాధలకు ఇన్ని ఆలక్షణలు ఉంటాయని నాకు తెలవకపోయేనే బామా. నరమానుడి జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. నరమానుడికి నాలుగు రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసేది తెలియదు. సచ్చిన్నాడు ఏడు తన్నుకు బిడ్డలు ఉండాలి, ఎత్తుకపోవటానికి కొడుకులు ఉండాలి. ఇంట్లో ఒంట్లో రక్తం ఉన్నది, ఇంట్లో రూపాలు ఉన్నాయని మురవరాదయ్యా. ఒంట్లో రక్తం ఎల్లకాలం పని అయ్యాయి, ఇంట్లో రూపాలు ఎల్లకాలం పని అయ్యి. నడవంతరాల నాలుగు రోగాలు వచ్చి మంచాల పడ్డనాడు బిడ్డలు నన్ను నడుచుకుంటారు, కొడుకులు నిన్ను నడుచుకుంటారు అంటివి. ఆ భగవంతునికి న్యాయం లేదు. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యడు, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యడే బామా. భగవంతుని ఇయ్యని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా బామా? మనకన్నా చిన్నోళ్లకు సంతానం అయినది కానీ మనకు సంతాన పరం లేకపాయే.